సీఎం జగన్ పాలనలో రాష్ట్రం నందు విధ్వంసం జరిగిందని టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని రాజ్ థియేటర్ సెంటర్ నందు టీడీపీ ఆధ్వర్యంలో ప్రజాగళం బహిరంగ సభ శనివారం నిర్వహించారు. ప్రజాగళం బహిరంగ సభలో టీడీపీ జాతీయ అధ్యక్షుడు మాజీ సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొని ప్రసంగించారు. ప్రజాగళం కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు వేలాదిగా తరలివచ్చారు. మాజీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తూ గతంలో నంద్యాలలో చంద్రబాబు నాయుడును అరెస్టు చేసిన విషయాన్ని ప్రజలకు గుర్తు చేశారు. నోటీసులు ఇవ్వకుండా బలవంతంగా అరెస్టు చేసినట్లు మండిపడ్డారు. జైల్లో తనను చంపాలని ప్రయత్నం చేసినా తను భయపడలేదని పేర్కొన్నారు.
నన్నే అరెస్ట్ చేశారంటే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన వ్యక్తిని, 30 ఏళ్లుగా పార్టీ నడిపిన వ్యక్తిని, దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన వ్యక్తిని నన్నే మామూలుగా అరెస్ట్ చేశారంటే తమ్ముడు నువ్వు ఒక లెక్క ఈ సైకోకని అడుగుతున్నా. లెక్క తమ్ముడు మీరు 5 ఏళ్లు ఇదే జరిగింది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నాకు. అందుకే మా తమ్ముడు చెప్పినట్టు సైకో పోవాలి, సైకో పోవాలి. దాని మీదనే నేను మొత్తం రాష్ట్రమంతా తిరిగాను.
అమరావతి రాజధానిని నిర్మించి దేశంలోనే ఆదర్శ నగరంగా మార్చాలని ప్రయత్నించినట్లు తెలిపారు. పోలవరం 70% పూర్తి చేయడం జరిగిందని, కానీ సైకో సీఎం జగన్ సర్వనాశనం చేశారని విమర్శించారు.
రాజధాని ఏదంటే ఏం చెప్తారు మీరు? మూడు మొక్కల తిక్కలోడు మూడు రాజధానులు చేసేసాడంట. కర్నూలు రాజధాని అయిపోయిందంట, విశాఖపట్నం ఒక రాజధాని అయిపోయిందంట. అయిపోయిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరైనా ఇక్కడ ఉండేవాళ్ళు మీ రాజధాని ఏమంటే సమాధానం చెప్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక మాట అడుగుతున్నా, విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తాడంట. కాదు, ఇడుపులపాయలో చెయ్యి, మీ నాన్న శ్మశానం పక్కనే చెయ్యి. ఈరోజు రాజధాని బెస్ట్ రాజధాని చేయాలనుకున్న పోలవరం 72% పూర్తి చేసి పోలవరం నీళ్లు, గోదావరి నీళ్లు రాయలసీమకు తెచ్చి బనకచర్లకు కనెక్ట్ చేయాలనుకున్నా. ఏమైంది తమ్ముళ్ళు, ఇప్పుడు ఆ గోదావరిలో పోలవరాన్ని ముంచేసే పరిస్థితికి వచ్చాడు.
అభివృద్ధికి పుంతలు దొక్కిచ్చారు.
సీఎం జగన్ను విమర్శిస్తే నివాసాలు కూల్చివేస్తాడని, ప్రజలపై తప్పుడు కేసులు, దౌర్జన్యాలు, బెదిరింపులు చేస్తాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో గంజాయి పాలన కావాలా, జాబ్ కావాలా అంటూ నినాదించారు. సూపర్ 6 పథకాలతో సంక్షేమ పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు.
విధ్వంసం ప్రారంభమైంది మా ఇంటి పక్కనే. ప్రజల డబ్బులతో కట్టిన ప్రజా వేదికను కూల్చి ఇదే చేస్తానని చెప్పినటువంటి సైకో ఈ జగన్మోహన్ రెడ్డి అని మాకు తెలియజేస్తున్నా. మీకు విధ్వంస పాలన కావాలా, అభివృద్ధి పాలన కావాలా? మీకు సంక్షేమ పాలన కావాలా, మీ బిడ్డలకు ఉద్యోగాలు కావాలా? గంజాయి అదే మాదిరిగా డ్రగ్స్ కావాలా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జాబు కావాలా, గంజాయి కావాలా? జాబు కావాలి. నడిపించే నాయకుడు కావాలా, నరరూప రాక్షసుడు కావాలా? మీకు విలువ ఇచ్చే సీఎం కావాలా, ఒక నియంత మీకు సీఎంగా సైకో కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రైతులకు ఉరితాడు వంటిదని, మీ భూమి మీ చేతుల్లో ఉండదని, జగన్ గుప్పిట్లో ఉంటుందని విమర్శించారు. అధికారంలోకి రాగానే మొదట మెగా డిఎస్సి మరియు ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేస్తామని హామీ ఇచ్చారు.
ఈ భూమి మనదిరా, హక్కుదారు మనమురా, మన పాసుబుక్కుపై జగన్ ఫోటో ఏందిరా?
ఈ చట్టం ప్రతి ఒక్కరికి ఉరితాడేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ చట్టంలో కానీ మొత్తంగానే వస్తే ఈ చట్టం తర్వాత మీ ఎవ్వరికి కూడా దిక్కుండదు. కంప్యూటర్లో పెట్టుకున్నాడు, హైదరాబాద్లో, అమెరికాలో ప్రైవేట్ కంప్యూటర్లో పెట్టాడు. రెండోది, ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అని ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఓన్ మనుషుల్ని పెడుతున్నాడు. మీకేదైనా సందేహం ఉంటే ఇప్పుడు లాయర్ కూడా నేరుగా ఆయన దగ్గరికి పోవాలి, ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి పోవాలి. ఆయన ఎవరైనా కంప్లైంట్ ఇచ్చి ఈ భూమి నాదంటే దాన్ని రెడ్రెస్లకు పంపించేస్తారు. మీ భూమి మీరు అమ్ముకోవడానికి వీలు లేదు. మీ భూమి పట్టాలు ఉంటే మీరంతా అగ్రిమెంట్ కూడా చేయడానికి వీలు లేదు. ఇలాంటి దుర్మార్గమైన యాక్ట్ తీసుకొచ్చాడు.
కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి, ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్, టీడీపీ సీనియర్ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి, పలువురు టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆటోనగర్ ఎవరు తీసుకొచ్చారా రాష్ట్రంలో? ఆటోనగర్ తీసుకొచ్చేది శ్రీ చంద్రబాబు నాయుడు గారు. 1996లో మరి ఆటోనగర్ తీసుకొచ్చాం. గుంటూరులో ఆటోనగర్ ఏర్పాటు చేశాం. మైనార్టీల ఉపాధి కోసం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా మైనార్టీ అదేవిధంగా ఉర్దూ అకాడమీ కానివ్వండి, ఉర్దూ అకాడమీ ద్వారా మైనార్టీల కోసం ప్రత్యేకంగా ఈరోజు మైనార్టీల కోసం ప్రత్యేకంగా షాదీ ఖానాలు కట్టించాము. మైనార్టీ అభివృద్ధి కోసం కంప్యూటర్ సెంటర్లు ఏర్పాటు చేశాం. మైనార్టీ కోసం చేరుక హైదరాబాద్లో హజ్ హౌస్ ఏర్పాటు చేశాం. హైదరాబాద్ ఈ రకంగా ఈరోజు పీస్ఫుల్గా ఉందంటే ఎవరి వల్ల ఉంది? శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉంది. హైదరాబాద్ అభివృద్ధి చెందడానికి కారణం మరి సార్. మళ్ళీ ఈ సైకో ముఖ్యమంత్రి గారు ఏమైనా చేశాడా? ఒక పని అనేది చేశాడా ముఖ్యమంత్రి?
ఈ నంద్యాలలోనే మన కాబోయే ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినారు. ఈ నంద్యాలలోనే మనం మెజారిటీతో గెలిపించి 7 ఎమ్మెల్యేలను, ఎంపీని గెలిపించి మన చంద్రబాబు నాయుడు గారికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే ఇక్కడ పేటిఎం బ్యాచ్, యూట్యూబ్ బ్యాచ్ వీళ్ళందరికీ కూడా 20 రోజులు అంతే. మీరు లెక్క కట్టుకోండి, వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే సమయం వచ్చిందని. ఈనాడు నంద్యాల పార్లమెంట్ లో అత్యధిక మెజారిటీతో మనం గెలవబోతున్నాము.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.